Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలుపుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రస్తుతం మనము దుష్ట ప్రపంచంలో జీవిస్తున్నాము. ప్రస్తుత కాలంలో మనుషుల యొక్క స్వభావం గూర్చి అపోస్తలుడైన పౌలు గారు ఈ విధంగా చెప్పుచున్నారు. తిమోతిలకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాల వరకు మనం చూసినట్లయితే, మనుషులు స్వార్థప్రియులని, ధనాపేక్షులని, బింకములాడువారని, దూషకులని, తల్లిదండ్రులకు అవిధేయులని, కృతజ్ఞత లేనివారని, అపవిత్రులని, అనురాగరహితులని, అతిద్వేషులని, అపవాదకులని, అజితేంద్రియులని, క్రూరులని, సజ్జన ద్వేషులని, ద్రోహులని, మూర్ఖులని, గర్వాంధులని, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారని అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి చెప్పుచున్నారు. ప్రియులారా, ఇటువంటి భయంకరమైన మనుషుల మధ్య మనమున్నాము. అయినా మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ లోకాన్ని, దానిలోని సమస్తాన్ని సృష్టించిన దేవుడు మన పక్షమున ఉంటే మనకు భయం ఎందుకు? మన పక్షమున ఉన్న దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వమును కలుగజేసినవాడు, ఆయన బలవంతుడు. కాబట్టి మనం భయపడవలసిన పని లేదు. ప్రియులారా, ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం. గొల్యాతు దృఢమైన వాడు, బలవంతుడు, వంటికి కవచము కలిగి ఆయుధములతో పోరాడే యోధుడు. అయితే దావీదులో శరీర బలం లేదు, ఆయుధాలు లేవు. అయితే దావీదు గొల్యాతును సులువుగా చంపాడు. కారణం, దేవుడు దావీదు పక్షమున ఉన్నాడు. దేవుడు దావీదునకు తోడై ఉన్నాడు కాబట్టి దావీదు విజయం సాధించాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, దేవుడు మన పక్షమున ఉంటే మనము కూడా ప్రతి సమస్యను, ప్రతి శ్రమను, మన శత్రువులను చాలా సులువుగా జయించగలము, విజయం పొందగలము. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.